పోసు పెట్టకుండా sorakaya kura వండుతున్నా, మీకు నచ్చితే మీరు చేసుకోండి. సొరకాయ వక్కలు కోసి మంచిగా కడిగి పెట్టుకున్నా. ఉల్లిగడ్డ వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి, కోసి పెట్టుకున్న అన్ని చిన్నగా. అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి, ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలపాలి. మంచిగా వక్కలకు ఉప్పు పట్టేటట్టు మంచిగా కలుపుకున్నా. కలిపినాక ఒక చిన్న చెంచాడంతా నూనె పోసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని ఒక పళ్ళెంలో కొన్ని నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి. ఆ నీళ్ళు ఆవిరికే ఉడుకుతుంది కూర. ఒకసారి మెల్లగా తీసి కలుపుకోవాలి. మళ్ళీ 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇక 2 నిమిషాల తర్వాత నీళ్ళు అన్నీ ఇనికినాయి. నీళ్ళు ఉడికితే కూర ఉడికినట్టు. దించుకుంటానా. మంచిగా ఉడికింది. ఇక ఇట్నే చేసుకోండి, మీకు నచ్చితే ఇట్నే చేసుకోండి. కమ్మగా ఉంటుంది, తొందరగా అవుతుంది sorakaya kura. కూర కమ్మగా ఉంది, మీరు కూడా చేసుకోండి.